అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ geologist అండి. చూడండి, చాలామంది రైతులు సార్ మేము ఒక 7 బోర్లు వేసాం, 10 బోర్లు వేసాం, కానీ ఎక్కడ బోర్ వేసినా కూడా మా పొలంలో కేవలం ఇంచు ఇంచు మోగ కంటే ఎక్కువ రావడం లేదండి. ఒక లోతు వెళ్ళినాక కంప్లీట్ షీట్ రాక్ వస్తుంది. మరి అలాంటి పొలంలో మేము బావులు దోతే ఏమన్నా ఉపయోగం ఉంటుందని అడుగుతున్నారండి. ఎస్, అక్కడ బావులు దోగాలంటే చూడండి, ఆ బావి దోగే ప్లేస్ లోపల ఈ విధంగా మనకు చూడండి, ఇక్కడ రైతు ఒకటి కేవలం 25 ఫీట్లు 30 ఫీట్లు బావి దోగారు. చూపించు, ఇంత లోతులోనే అతనికి నీళ్లు రాయి. మరి ఇంత పైన నీళ్లు ఊరడానికి కారణం ఏంటంటే చూడండి, ఇక్కడ లోపల ఫార్మేషన్ వచ్చి చూడండి, ఇక్కడ ఆర్థోక్లేస్ ఫెల్స్పారు, ప్లేజియోక్లేస్ ఫెల్స్పారు మరియు క్వార్ట్జ్, మైకా కొంతవరకు ఇలాంటి మినరల్స్ అన్నీ కూడా ఈ బావి లోపల తవ్వినప్పుడు ఇక్కడ లభ్యమయ్యాయండి. అంటే చూడండి, సింపుల్గా చెప్పాలంటే మనకు ఎర్ర పలుగు రాయి, తెల్ల పలుగు రాళ్ళు అంటాం కదండి. ఇలాంటి రాళ్ళు మనకు ఒక 30 ఫీట్ 40 ఫీట్ గాన ఉంటే గాన అక్కడ బావులు దోతే నీళ్ళు పడే అవకాశాలు ఉంటాయండి. అట్ట కాకుండా అక్కడ చూడండి, పైన గమనించండి, కేవలం కొన్ని బావులలో ఏమైతే అంటే మొత్తం మొరం వస్తుందండి, మెత్తటి మొరము. అలాంటి వాటిలో కన్నా కూడా ఈ విధమైన ఎర్ర పలుగు తెల్ల పలుగు ఉండే ఏరియా లోపల మనకు ఒక 30-40 ఫీట్లు కాన తవ్వేటప్పుడు కానీ లభ్యమైతే అక్కడ బోర్ల కన్నా కూడా బావులు ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయండి. అంటే అక్కడ geologist వచ్చినప్పుడు ఆ ఏరియా లోపల ఎంత లోతు వరకు ఇలాంటి ఫార్మేషన్ ఉంది అనేది గమనించాలండి. రెండోదండి, మనకు డోలరైట్ డైక్ ఉంటుందండి. ఆ డోలరైట్ డైక్ అంటే నల్ల ఈనెలు ఉంటాయి కదా, ఆ నల్ల ఈనె కొన్ని ప్రాంతాలలో ఏమైతే అంటే ఒక 40 ఫీట్ల వరకు కూడా వెదరింగ్ ఉంటుందండి. ఆ వెదరింగ్ లోపల మనం తవ్వినప్పుడు ఏమైతే అంటే లోపల కాల్షియం అనే వీన్స్ ఉంటాయండి. ఆ కాల్షియం వీన్స్లో కూడా నీళ్లు పడే అవకాశాలు ఉంటాయండి బావి తవ్వినప్పుడు. అలా కాకుండా బావి లోపల కంప్లీట్ గ్రానైట్ ఉంటుంది అనుకోండి సార్, అలా అక్కడ బావి తవ్వితే ఎలాంటి ఉపయోగం ఉండదు. సో వీటిని గమనించాలంటే geologistని సంప్రదించినప్పుడు అక్కడ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా చెక్ చేసి అక్కడ ఉండే ఫార్మేషన్ ఏందో గుర్తుపట్టి అక్కడ బోర్లు పడే అవకాశాలు లేనప్పుడు బావులు తవ్వడానికి సజెస్ట్ చేస్తారండి. కాబట్టి మీరు ఎక్కడన్నా కానీ బోర్లు పడలేదంటే బావులు తవ్వాలంటే ఖచ్చితంగా geologistని సంప్రదించడం మంచిదండి. Thank you.